హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. ఇది ఆనదర్ ట్రిప్.
సో నేనైతే ఫైనల్గా జపాలి హనుమాన్ని దర్శనం చేసుకోవడానికి వచ్చానండి. సో వచ్చేసాక స్టార్ట్ అయిపోవడం అనమాట. పిల్లలందరూ కలిసి స్టార్ట్ అవ్వాలని రెడీ అయిపోయాము. సో జస్ట్ స్టార్టెడ్ అన్నమాట. నౌ ఇది వచ్చేసి కొన్ని స్టెప్స్ అనేది ఎక్కడం కోసం పెట్టారండి. కొన్ని స్టెప్స్ దిగడానికి కూడా పెట్టారండి. అంటే ఎక్కుతూ ఉంటే జనాలు ఎక్కలేరనే కావచ్చు, అలా క్రియేట్ చేశారు. చాలా బాగుంది. అండ్ చుట్టూ వచ్చేసి మొత్తం గుట్టలు చెట్లు అండి. మీకు ఆల్రెడీ కనిపిస్తున్నాయి మొత్తం చెట్లు. కానీ ఆ వెదర్ చాలా బాగుందండి. అక్కడ ఎంత కూల్గా ఉందో అసలు ఎండ అనేది కూడా అసలు అనిపించదు మనకు. ఆ చెట్లను చూస్తే అలానే ఉండాలనిపించింది అన్నమాట. చాలా విశాలంగా ఉందండి. అండ్ టెంపుల్ వచ్చేసి అంత లోపలికి వచ్చి బిల్డ్ చేశారంటే ఆలోచించండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కోనేరు అండి. హనుమాన్ ఇప్పుడు కోనేరు డెఫినెట్గా ఉంటుంది. ఎవరైనా హనుమాన్ దీక్షకు వచ్చిన వాళ్ళు అక్కడ కోనేరు అండ్ స్టే చేయొచ్చు కదా. సో అలా ఉందన్నమాట. టెంపుల్ వచ్చేసి ఇదండి. నేను టెంపుల్ లోపల చూపించలేను మీకు, టెంపుల్ బయటనే చూపిస్తాను. ఇదేంటంటే నా క్యూరియాసిటీ అండి. నేను జపాలికి వెళ్ళాను. నేను ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం ఈ టెంపుల్ని విజిట్ చేశానని జస్ట్ ఆ వీడియో కోసం ట్రై చేశాను. సో లోపలికి అలౌడ్ లేదండి. ఇంతవరకే నేను వీడియో తీశాను అనమాట. డెఫినెట్గా ఎవరన్నా తిరుపతికి వెళ్ళిన వారు సో డెఫినెట్గా ఇలాంటి టెంపుల్స్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. చాలా బాగుంది. నేనైతే దేవుని దర్శనం చేసుకున్నాను. సో మళ్ళీ బయలుదేరిపోయాను. నేను వచ్చే చోట్లో నేను ఉడతలు చూసానండి. డిఫరెంట్గా మెరూన్ ప్లస్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉందండి. చాలా బాగున్నాయండి. ఆ సౌండ్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. సో ఎక్కువ తీయలేకపోయాను. Thank you for.